భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. ఏడు నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్లు పదహారు వందల కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం.
పదహారు వందలు
ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చిన. సో ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా పదమూడు వేల కోట్లు ఇచ్చారు, పదమూడు వందల కోట్లు ఇచ్చారు.
పదమూడు వందలు పదమూడు వందలు.
ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనం. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే, కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను.
స్టీల్ ప్లాంట్ సంబంధించి గనులు ప్రధానమైన ఇష్యూగా ఉంది.
ఏదమ్మా
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే మీరు ఎంత మీరు ఎంత
Why is Arcelor investing without a captive mine?
అన్న ఒక్క నిమిషం. I'm sorry, that is the wrong argument. ఈరోజు ఆర్సెలర్ మిత్తల్ క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు పద్నాలుగు మిలియన్ టన్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ ప్లాంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు రెండు దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లో దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel factory చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్,
నష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ ఎన్నిసార్లు ఇలా ప్యాకేజీలు ఇచ్చి ప్రజల సొమ్మును వృధా చేస్తారని కొంతమంది అడుగుతారు. దీనికి సమాధానం ఏంటి సార్? అంటే పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా ఎన్నిసార్లు ప్యాకేజీలు తీసుకుంటారు?
విచిత్రం ఏంటంటే విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణ అని మీరే అడుగుతారు, ఇస్తే ఏమో ప్రజల డబ్బు వృధా చేస్తారు అన్న ఒక మాట. విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతోమంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది. కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే, మళ్ళీ I'm repeating, కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది. లేదంటే it is one of the highest profit making. విశాఖకున్న technology కూడా అద్భుతమైన టెక్నాలజీ. అన్న, నేను హైదరాబాద్ ఇల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా.
ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా, విశాఖ స్టీలే వాడతా, ఎందుకంటే నాకు నమ్ముకుంది ఆ స్టీల్ క్వాలిటీ. ఒక్క నిమిషం ఉండండి, కూర్చో. క్వాలిటీ పైన నాకు నమ్మకం, అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ. కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిన్నారు. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది. పకడ్బందీ లీడర్షిప్ని మేము తీసుకొస్తాం, దాని దారిలో పెడతాం, డివిడెండ్ ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఇస్తాం. ఓకేనా?